సినీ పరిశ్రమలో ఎఫైర్స్ చాలా కామన్. అయితే ఆ ఎఫైర్లు సీక్రెట్గా ఉంటే నో ప్రాబ్లమ్స్, కానీ ఒక్కసారి లీక్ అయితే ఇక అంతే. మనకు తెలిసినంతవరకు ఫిలిం ఇండస్ట్రీలో టాప్ మోస్ట్ యాక్టర్స్ వారి జీవితంలో పెళ్లికి ముందే తల్లులుగా మారిన హీరోయిన్లు, అందుకు కారణమైన హీరోలు ఎవరో ఓ లుక్కేద్దాం. స్వర్గకన్య లాంటి అందంతో అభిమానులనే కాకుండా ఎందరో హీరోల మనసు దోచుకున్న ముద్దుగుమ్మ sridevi. అప్పట్లో ఈమెను దక్కించుకోవడానికి ఎందరో స్టార్ హీరోలు, దర్శకులు పోటీ పడ్డారు. వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ sridevi ని ఏ రేంజ్లో ప్రేమించేవాడో తెలియనిది కాదు. అయితే sridevi మాత్రం బాలీవుడ్ నిర్మాత బోనీ కపూర్ని పెళ్లి చేసుకుంది. అయితే ఈ పెళ్లి జరిగే సమయానికి sridevi 7 నెలల గర్భవతి అనేది పెద్ద సీక్రెట్. బాలీవుడ్ నటిగా మంచి పేరు తెచ్చుకొని చిత్ర పరిశ్రమను కొంతకాలం ఏలిన స్టార్ నటి sarika. ఈమె జీవితం ఎలా మొదలై ఎన్ని మలుపులు తిరిగిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. విశ్వనటుడు కమల్ హాసన్తో ప్రేమ వ్యవహారం నడిపి వివాహేతర సంబంధం కొనసాగించడమే కాకుండా ఆయన కారణంగా ఓ బిడ్డకు జన్మనిచ్చింది. ప్రస్తుతం దక్షిణాది చిత్రసీమను ఓ రేంజ్లో ఏలేస్తున్న శృతి హాసన్ ఎవరో కాదు, కమల్కు sarika కు పుట్టిన బిడ్డే. బద్రీ సినిమాతో ఎంట్రీ ఇచ్చి టాలీవుడ్ స్టార్ హీరో పవన్ కళ్యాణ్ సైతం తన అందానికి బందీగా చేసిన ఈ హీరోయిన్ కొంతకాలం పవన్తో కలిసి ప్రేమలోకంలో విహరించింది. తర్వాత జానీ సినిమాతో మరింత దగ్గరైన వీరిద్దరికీ ఓ బిడ్డ పుట్టింది. ఆ తర్వాత వీరిద్దరూ పెళ్లి చేసుకుని ప్రస్తుతం ఇష్టపూర్వకంగా విడిపోయి జీవిస్తున్నారు.